తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలో మెయిన్ బైట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అమెరికా ట్రంప్ ఒత్తిడికి తలొగ్గకూడదు, భారత ప్రభుత్వానికి శశి థరూర్ సూచన. వాణిజ్య ఒప్పందాలు జరుగుతున్న తరుణంలో ఇలాంటి ప్రకటనలు సరికాదన్న థరూర్. భారత వాణిజ్యానికి అమెరికా అతిపెద్ద మార్కెట్ అని వెల్లడి. వాణిజ్య చర్చల్లో బేరసారాల కోసమే టారిఫ్ హెచ్చరిక కావచ్చన్న శశి థరూర్. అంటే ఈనాడు వాళ్ళు ఏదైతే రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారో దానికి మనం తలొగ్గేటటువంటి ప్రసక్తి ఏం లేదు, దేనికైతే దానికి రెడీ అన్నట్టు మనకి ఆ శశి థరూర్ చెప్తా ఉన్నాడు అనమాట. ఈనాడు ఎట్లా ఉందంటే ట్రంప్ ఇష్టం వచ్చినట్టు నేను చెప్పిందే నడవాలి, నేను ఎట్లా ఆడిపిస్తే ఆడాలి, పాడమంటే పాడాలన్నట్టు ఉంది. కానీ ఈనాడు ట్రంప్ కూడా మేము చెప్తా ఉన్నాము, మీరు ఒంటొద్ది పోకడ పోతా అంటే ప్రజలు మిమ్మల్ని ఏడ కూర్చోబెట్టాలో గానే కూర్చోబెడతారు. భారతదేశం అన్నిటికీ సిద్ధమయ్యే ఉంటుంది. వేరే దేశాలు ఆడిస్తే, వేరే వాళ్ళు ఆడిస్తే ఆడేటటువంటి ప్రసక్తి ఏం లేదు. ఈనాడు మేము దేనికైనా సిద్ధంగా ఉంటాం. భారతదేశ ప్రజలు ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటారు. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, ఎన్నో పోరాటాలు జరిగినాయి, దేనికైతే దానికి రెడీగా ఉంటారు. ఈనాడు ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నటువంటి భారతదేశము మీరు ఎట్లా రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టి మాతో ఇట్లయితేనే ఉండాలి అట్లయితేనే ఉండాలంటే, మాదేందో మేక్ ఇన్ ఇండియా ఉంది, మేక్ ఓవర్ ఇండియా అన్నీ నడుస్తూనే ఉన్నాయి మా భారతదేశంలో కూడా. కానీ ఈనాడు మీరు ఎట్లా చెప్తే అట్లా వినేటటువంటి ప్రసక్తి అయితే లేదు. భారతదేశ ప్రజలు కూడా అదే చెప్తున్నారు అనమాట శశి థరూర్. సిగాచి పరిశ్రమ పేలుడు, తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. పరిశ్రమలో పేలుడు ఘటనపై హైకోర్టులో పిల్ దాఖలు చేసిన కె బాబురావు. మృతుల కుటుంబాలకు ఇప్పటి వరకు పరిహారం చెల్లించలేదని పిటిషన్. ఇక కొంతమంది శవాలు కూడా దొరకలేదు. ఆ పార్ట్ టెక్నాలజీ ఉంది మన దగ్గర. ఈ జనరేషన్లో 2025లో ఈ పార్ట్ టెక్నాలజీ ఉందన్నమాట మన దగ్గర. ఇంతవరకు శవాలే దొరకలేదు. మన ఏది ఎస్ఎల్బిసి టనల్, శ్రీశైలం టనల్లో శవాల గతే లేకపోయే. అది ఏమైందో ముచ్చట కథ మార్కే స్మాష్ చేసేసినారు. ఇలాంటి ఘటనలు ఇంకో దగ్గర జరగకుండా చూసుకోవాలి. ఈనాడు సంఘటన జరగని కథం ఏదో మొత్తం ఆడ మేమే అంతా చేసి పడేస్తున్నాం అన్నట్టుగా యుద్ధ ప్రాతిపదికన ఆ టీంలు ఈ టీంలు ఈ టీంలు ఓ 10 టీంలు వస్తే ఆడ నానా హంగామా చేస్తే కథం తూర్పులో పట్టేసుకొని పోతారు. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికకు 3 నెలల సమయం ఉంది, సిద్ధం కండి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించిన కేటీఆర్, తన తీర్పు ద్వారా సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యాన్ని కాపాడిందన్న కేటీఆర్. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో మరింత విచారణ అవసరం లేదన్న కేటీఆర్. అంటే వీళ్ళు ఎట్లుంటుందంటే మందిది మంగళవారం మనది బుధవారం అన్నట్టు ఉంటుంది అన్నట్టు. మందికి మంగళవారం పట్టాలి ముందుగాల. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు వేరే పార్టీ నాయకులు వచ్చి మీ దాంట్లో జాయిన్ అయినప్పుడు మరి మీరు ఎట్లా చేయించుకున్నారు? ఈ ముచ్చట కూడా చెప్పాలి కదా.
ఈనాడు ఎట్లా ఉండాలంటే, ఈనాడు ఒక పార్టీని నమ్మి ప్రజలు ఓట్లేసినప్పుడు ఆ పార్టీ కాదని చెప్పేసి వేరే పార్టీలో జంప్ అయితే ఈనాడు పదవికి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసేసి బై ఎలక్షన్స్ కండక్ట్ చేసుకొని గెలవాలి. అప్పుడు మొగోడు ఒక నాయకుడు లెక్క ఉంటాడు. ఈనాడు గెలిచినాక ఆ పార్టీ అధికారంలో ఉంది దాంట్లో జంప్ అవుతా అంటే సిగ్గుశరం లేనివాడు అయితేనే జంప్ అవుతాడు. ప్రజలను కాదని చెప్పేసి జంప్ అవుతుందంటే ఇక ప్రజలని పక్కన పెట్టినట్టే కదా. మీరు నాకు అవసరం లేదు, నాకు పదవి ముఖ్యము, అధికార పార్టీలు ఉంటేనే నాకు ముఖ్యం అనేటువంటి ఇక ప్రజలకు ఏం పని చేస్తాడు? సింగపూర్ పర్యటనతో 45,000 కోట్ల పెట్టుబడులు. సింగపూర్ పర్యటనతో 45,000 కోట్ల పెట్టుబడులు. సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటన విజయవంతమైంది. 5 ఏళ్లలో 45,000 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. గురువారం సచివాలయంలో మీడియాతో మంత్రి మాట్లాడారు. తాము ఎంఓయూలు చేయట్లేదని నేరుగా కార్యరూపంలోకి తెస్తున్నామని చెప్పారు. పెట్టుబడులు పెట్టాలని జూమ్ కాల్ ద్వారా అర్సెలార్ మిట్టల్ను ఆహ్వానించినట్లు తెలిపారు. దేశంలోని అతిపెద్ద స్టీల్ ప్లాంట్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తానికైతే ఈనాడు మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారు ఈనాడు మనం చూసుకోవచ్చు సింగపూర్ పర్యటన విజయవంతం అయింది అన్నట్టు తెలియజేస్తారు. 45,000 కోట్ల పెట్టుబడులను తీసుకురావడానికి ఈనాడు కీలకంగా మారినటువంటి పర్యటన. ఈనాడు ఎన్నో నిరుద్యోగులకు, ఎంతో మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి ప్రయత్నంలో భాగంగా, డెవలప్మెంట్లో భాగంగా మంచి దిశగా ముందుకెళ్తున్నట్టుగా మనం చూడవచ్చు. త్వరగతిన ఆ కంపెనీలు స్థాపించి ఆ వర్క్ స్టార్ట్ చేస్తే ఆర్థికంగా కూడా బాగుంటుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సుప్రీం తీర్పు పట్ల స్పందించిన తెలంగాణ బీజేపీ చీఫ్, సుప్రీంకోర్టు తీర్పు మంచి పరిణామం అన్న రామచంద్రరావు. వాస్తవం అట్లా ఉండాలి, లేకపోతే మొత్తం రాజకీయాలకు విలువనే లేనటువంటి పరిస్థితి ఉంటుంది. నాయకులు ప్రజలకి విలువ ఇయ్యరు. నాయకులు ఏంటంటే ప్రజలు ఓట్లేసి గద్దెలను ఎక్కినాక ఇష్టం వచ్చినట్టు వేరే పార్టీలకు జంప్ అవుతా అంటే నాయకుడు ప్రజలకు వేసినటువంటి ఓట్లకి ఏం విలువ ఉంది, ప్రజలకు ఏం వాల్యూ ఇస్తున్నాడు? ఆ తరుణంలో ప్రజలకు కూడా ఒక నాయకుల మీద నమ్మకం పోతుంది, పార్టీల మీద నమ్మకం పోతుంది. బాబు విషబీజాలు, ఏపీలో ఎమర్జెన్సీ పరిస్థితులు. మా పార్టీ వాళ్ళను పరామర్శించడానికి వస్తే తప్పేంటి? అక్రమ కేసుల్లో జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకానితో ములాఖాత్. ప్రతిపక్ష నేతను చూసి చంద్రబాబు ఇంతలా ఎందుకు భయపడుతున్నారు? రాష్ట్రంలో చంద్రబాబు విషబీజాలు నాటారు అన్నట్టు జగన్ ప్రస్తావన అట్లుందనమాట. గతంలో ఇక జగన్ చేసినటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు మీద అటాకులు చేయాలని చెప్పి ప్లాన్ చేసి, అదేవిధంగా కార్యక్రమాలు సజావుగా సాగకుండా పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం అనుకున్నా ఏ విధంగా డ్రామా స్టార్ట్ చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా రుచి చూపిస్తున్నారు అనమాట దాన్ని.
అమరావతి ఇన్ నేచర్ కాన్సెప్ట్ రాజధాని నిర్మాణం, గ్రీన్ బెల్ట్ బఫర్ జోన్లలో దేశీయ వృక్ష జాతులు ఉండేలా చూడాలని సూచన. ఔషధ మొక్కలను పెంచేందుకు ప్రముఖ యోగా గురు బాబా రామ్దేవ్ నుంచి సూచనలు, సలహాలు తీసుకోవాలని. వాస్తవానికి ఈనాడు ఆయుర్వేదిక్ మెడిసిన్ మీద చాలా మటుకు ఆధారపడి ఉంటారు కాబట్టి ఆ యొక్క ఔషధ మొక్కలు ఈనాడు కనుమరుగైపోయేటటువంటి పరిస్థితుల్లో వాటిని కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మంచి మాట ఇది. పరామర్శల పేరుతో జగన్ బల ప్రదర్శనలు చేస్తున్నారని అనిత ఆగ్రహం. జగన్ నెల్లూరు పర్యటనపై హోంమంత్రి అనిత స్పందన. ధన్ఖడ్ ఏమన్నారో అందరికీ తెలుసు. సుప్రీం తీర్పుపై తెలంగాణ స్పీకర్, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ స్పందన. సుప్రీంకోర్టు తీర్పుపై న్యాయ నిపుణులతో చర్చిస్తా. గతంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చాం. సుప్రీంకోర్టుపై తీవ్ర వ్యాఖ్యలే చేశారనమాట. అంటే ఇక వాళ్ళ పార్టీలో ఎట్లుంటుంది అంటే ఇక మా దాంట్లోకి వచ్చి మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు ఉంటుంది అనమాట. వీళ్ళ దాంట్లో జాయిన్ కావచ్చు కానీ వీళ్ళ దాంట్లోకి వేరే దాంట్లోకి పోవద్దు అనమాట. అసెంబ్లీకి హజారుపై జగన్ కీలక నిర్ణయం. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. 2024 ఎన్నికల తర్వాత 11 సీట్లకే పరిమితమైన వైసీపీ ప్రతిపక్ష హోదా డిమాండ్ చేస్తూ అసెంబ్లీకి దూరంగా ఉన్నారు. ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అంటే ఆ పరిస్థితి వచ్చిందనమాట. చంద్రబాబు నాయుడు గారిని ఏడ్పించేటటువంటి పరిస్థితి నుంచి ఇలా ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి ఉందన్నమాట మొత్తానికి. అంటే ఎప్పుడైనా సమయము సందర్భము ఎవరికైనా వస్తుంది. రాజకీయ విలువలతో కూడినటువంటి ఆ పాలన చేయాలి. కానీ ఇష్టానుసారంగా విమర్శలు చేయడము, మనసును ఒప్పించేటటువంటి కుటుంబ సభ్యుల మీద విమర్శలు చేయడం, అట్లా చేస్తే ప్రజలు ఇట్లా బుద్ధి చెప్పారు అనమాట. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం కాంగ్రెస్ చెలో ఢిల్లీ. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్న పిసిసి చీఫ్ ఇతర నేతలు. ధర్నా కోసం ప్రత్యేక రైలు, ప్రతి జిల్లా నుంచి 50 మంది తరలింపు అనమాట. మరి ఏ పార్టీ సక్సెస్ అవుతుందో మొత్తానికైతే రేవంత్ రెడ్డి చేసి తీరాలి. చేసి తీరాకనే సర్పంచ్ ఎలక్షన్స్ గ్రామీణ ప్రాంతాలలో స్థానిక సంస్థ ఎలక్షన్స్కి ముందుకు పోవాలి. అప్పటిదాకా ఎలక్షన్సే పెట్టొద్దు, ఆ సక్సెస్ చేసుకొని వచ్చినాకనే పెట్టాలి. చూస్తాం ఇక మరి ఏ పాటు తీసుకొస్తారో ముఖ్యమంత్రి గారు. తమిళనాడులో ఎన్డీఏకు పన్నీర్ సెల్వం షాక్. ఎన్డీఏ నుంచి వైదొలిగిన మాజీ ముఖ్యమంత్రి, ఎన్డీఏ నుంచి వైదొలిగినట్లు ప్రకటించిన మాజీ మంత్రి రామచంద్రన్. మార్నింగ్ వాక్ లో స్టాలిన్ తో ముచ్చటించిన తర్వాత ప్రకటన. మొత్తానికి ఎన్డీఏకి బాయ్ బాయ్ చెప్పి ఈనాడు స్టాలిన్ తోని చర్చించి మతలాలు చెప్పి వాకింగ్ చేసుకుంటే చేసుకుంటేనే ఇక కథం పట్టించింది అనమాట మొత్తానికి. ప్రపంచంలో అత్యధిక వలసదారులు భారత్ నుంచి. 2024 నాటికి వరల్డ్ వైడ్ గా 1.85 కోట్ల మంది ప్రవాస భారతీయులు. ఇది ప్రపంచ వలసదారుల్లో 6% అన్న ఐక్యరాజ్య సమితి. ప్రపంచవ్యాప్తంగా 30.4 కోట్ల మంది అంతర్జాతీయ వలసదారులు. 2020లో ఈ సంఖ్య 27.5 కోట్లుగా ఉన్నట్లు వెల్లడి. మొత్తానికైతే ప్రపంచంలో అత్యధిక వలసదారులు భారత్ నుంచి అన్నట్టు ప్రస్తావన తీసుకున్నారు. సో ఈనాడు జనరేషన్లో భాగంగా ఉద్యోగాలు, పెట్టుబడులు, ఇండస్ట్రీస్ మన దేశంలో ఇతర దేశాలలో పెట్టుబడులు పెట్టడం కానీ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈనాడు వచ్చే వాళ్ళు, పోయే వాళ్ళు, స్థిరపడేటటువంటి వాళ్ళు చాలా మటుకు బిజినెస్ల గురించే ఉంటుంది అనమాట మెయిన్ ఆప్షన్. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.